ప్రభుత్వ కార్యాలయాల్లో మహనీయుల జయంతి వేడుకలు. జాతిపితాకి లాల్ బహదూర్ శాస్త్రికి ఘన నివాళులు. భారత స్వాతంత్ర పోరాటంలో ఎంతో మంది మహాత్ములు అందించిన సేవలు మహనీయమని A P E P D C L Madhurawada executive engineer Polaki Srinivas అన్నారు. మధురవాడ ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ ఆఫీస్ ప్రాంగణంలో గాంధీ జయంతి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. తొలుత అధికారులు, ఉద్యోగులంతా మహాత్మా గాంధీ చిత్రపటంకి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా పోలాకి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎంతోమంది త్యాగమూర్తుల పోరాట పటిమ వల్లే నేడు మనకు స్వాతంత్ర ఫలాలు సిద్ధించాయన్నారు. స్వాతంత్ర ఉద్యమంలో చురుకైన పాత్రను పోషించి సత్యం, అహింస మార్గాలతో దేశానికి స్వాతంత్రం సాధించిన మహోన్నత వ్యక్తి జాతిపిత బాపూజీ మహాత్మా గాంధీ అని కొనియాడారు. గాంధీ నమ్మిన సిద్ధాంతాలు సహాయ నిరాకరణ, సత్యాగ్రహం, మురికివాడల పరిశుభ్రం తదితర వంటివి చేశార చేసేవారని తెలిపారు. ఇటువంటి మహాపురుషుల్ని పుడమి ఉన్నంత వరకు ప్రజలు గుండెల్లో పెట్టుకుంటారని తెలిపారు. మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఆయన ఉద్యోగులచే పని భద్రత ప్రతిజ్ఞతను సామూహికంగా నిర్వహించారు. అటు జీవీఎంసీ జోన్ టూలోనూ గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకలు జరిగాయి. జోనల్ కమిషనర్ సింహాచలం, అధికారులు, సిబ్బంది జాతిపితకు లాల్ బహదూర్ శాస్త్రికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులర్పించారు. జీవీఎంసీ కార్యాలయంలో సూపరింటెండెంట్ అప్పలరాజు, ఉద్యోగులు, అలాగే A P E P D C zone three E E ఆఫీసులో ఏఈలు అల్లు శైలజ, నరేష్, బి ప్రసాద్, టి కిరణ్ కుమార్, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఉద్యోగినైన నేను నా విధి నిర్వహణలో భాగంగా భద్రతకు అత్యంత ప్రాధాన్యం ఇస్తూ నాకు నేను.
మాజీ ప్రధానిగా చేసిన లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కూడా ఈరోజే. అంతకంటే ఇంకా మనం చెప్పుకోవాలనుకుంటే మన డిపార్ట్మెంట్లో స్టార్టింగ్ క్యాడర్లో ఉన్న ఏ జేఎల్ఎం గ్రేడ్ టూ వాళ్ళు అక్టోబర్ రెండు రెండు వేల పంతొమ్మిదిలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ రోజుకి ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళని కూడా ఈ సందర్భంగా మనం చేసుకోవడం. అదే మహాత్మా గాంధీ.
సందర్భంగా వేదికను అలంకరించిన అందరికీ నా నమస్కారములు. ఈ డిఈ గారు ప్రతి దీన్ని ఇలాగే అందరికీ గుర్తు చేస్తూ ఉంటారు. ఇది చాలా అభినందనీయం. ఈరోజు గుర్తు పెట్టుకొని మనంతట మనం చేసుకోవాల్సింది వేరే వాళ్ళు చేస్తే కాదు, ఇండివిజువల్ కొంతమంది వాలంటీర్గా చేస్తున్నారు. ఇలాంటి విలువలు అనేవి మనం జీవితాంతం కాపాడుకోవాలి. అతను ఎప్పుడో పూర్వం పంతొమ్మిది వందల నలభై ఏడు మనకు స్వాతంత్రం వచ్చింది కారణం అంటే ఇతను ఒక ధర్మబాటలో నడవడం వల్ల మన ఫలితాలను ఇప్పుడు అనుభవిస్తున్నాము.
నమస్కారం. నా పేరు Polagi Srinivasarao, Executive Engineer Operation Zone three, Madhurawada, Visakhapatnam. ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మరి ఆ మహనీయుడికి జయంతి నివాళులు అర్పించడం జరిగింది ఆఫీస్లో. మరి జోన్ త్రీ పరిధిలోని ఆఫీసర్స్ మరియు కార్మిక వర్గాలు జయంతి కార్యక్రమాన్ని వేడుకగా జరుపుకోవడం జరిగింది. మరి అందులోని భాగంగానే ఈపీడీసీఎల్ మేనేజ్మెంటు మరి ప్రతి నెల రెండో తేదీన ప్రమాదాల నివారణకు సంబంధించి ఒక ప్రతిజ్ఞ కూడా మరి ఎవ్రీ మంత్ సెకండ్ మేము జరుపుకుంటున్నాం. మరి ఈ మంత్ సెకండ్ అక్టోబర్ జయంతి కావడం అనేది విశేషము. అదేవిధంగా మనం మా దగ్గర పనిచేస్తున్న జూనియర్ లైన్మెన్ గ్రేడ్ టూ రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేలు పైచిలుకు రిక్రూట్ అయినారు. వారు రెండు వేల పంతొమ్మిదిలో జాయిన్ అయినారు జేఎల్ఎం గ్రేడ్ టూ కింద. మరి ఈ రోజుకి వారికి అక్టోబర్ రెండుకి ఐదేళ్ళు పూర్తయింది. వారికి ఐదేళ్ళు పూర్తయిన సందర్భంగా మరి నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాను. మరి ఆ విషయంలో మాకు చాలా హ్యాపీగా ఉంది. మా దగ్గర పనిచేసే వ్యక్తులకి మరి వాళ్ళు కూడా ఐదేళ్ళు పూర్ణ పూర్తయిన సందర్భంగా వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మన రానున్న రోజుల్లో మరి విద్యుత్ ఉద్యోగులకి ముఖ్యంగా జేఎల్ఎం గ్రేడ్ టూ కూడా భవిష్యత్తు ఉండాలని చెప్పేసి వారికి కూడా వారి కొన్ని కోరికలు ఉన్నాయి, వారి కోరికలు కూడా నెరవేరాలని చెప్పేసి మరి మేనేజ్మెంట్ కూడా మరి ఆ విషయంలో చిత్తశుద్ధితో ఉందని చెప్పేసి మరి ఎలక్ట్రిసిటీ సెక్టర్ అనేది మరి అన్నిటికీ అన్ని రంగాలకి ఇది కీలకం. ఈ రంగం అనేది పటిష్టమైతేనే మిగతా రంగ రంగంలో మనం అభివృద్ధి చెందగలమనే భావనతో ప్రతి ఒక్క ఉద్యోగి కూడా మరి ఈ యొక్క.